కావలి రూరల్ మండలం ఆములదిన్నె పంచాయతీ దూదేకులపాలెంలో దాసరి పవన్ కుమార్ ఇంట్లో చోరీ జరిగింది. ప్రత్యంగిరాదేవి బంగారు విగ్రహం, బంగారు వెండి ఆభరణాలు చోరీకి గురయ్యాయి. నేపథ్యంలో కావలి రూరల్ పిఎస్లో ఆయన ఫిర్యాదు చేశారు. కావలి రూరల్ మండలం పూలదరువు గ్రామంలో పవన్ స్వామి ప్రత్యంగిరాదేవి ఆలయంతో పాటు శ్రీనిలయం ఆశ్రమంని కూడా నిర్వహిస్తున్నారు.
నేను శ్రీనిలయం దేవస్థానం పోల్దరువులో దేవస్థానాలు కట్టుకొని నివసిస్తున్నాను. ఆమదాల దిన్నె పంచాయతీ దూదేకులపాలెంలో సొంత ఇల్లు కట్టుకొని అక్కడే ఉంటున్నాను కొంతకాలంగా. కానీ ఒక 6 నెలల నుంచి నేను ఆ ఇంటి దగ్గర లేకుండా నేను కావలిలో ఉంటూ అదేవిధంగా దేవస్థానాలకి దగ్గర ఉంటూ వచ్చాను. నాకు మొన్న రాత్రి తెలిసింది నా ఇంటి తాళం పగలగొట్టున్నారని. లోపలికి వెళ్ళి ఈరోజు చూస్తే అమ్మవారికి సంబంధించిన విలువైన వస్తువులు, అమ్మవారి కవచము, విగ్రహాలు, అమ్మ సంబంధించిన విలువైన వస్తువులు ఏమి లేవు. అదేవిధంగా కొంతమంది గ్రామస్తులు నాకు ఇవ్వాల్సిన డబ్బులు సంబంధించిన ట్రాన్స్ఫర్ నోట్లు, చెక్కులు, వాళ్ళు డాక్యుమెంట్స్, టీవీ, వంట సామాన్లు, అదేవిధంగా అనేక రకమైన వస్తువులు మొత్తం ఏమీ లేవు. ఈరోజు రూరల్ పోలీస్ స్టేషన్కి వచ్చి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. దేవీ నవరాత్రులకి అమ్మవారికి మొదటి రోజు చేసే అలంకరణ స్వర్ణ కవచముల దుర్గాదేవి వెండి కవచం 4 కేజీలు ఉంటుంది. అమ్మవారు వెండి కవచము, వెండి కిరీటము, వెండి హస్తము, అదేవిధంగా వెండి కత్తి, అమ్మవారు పంచలోహాలతో పాటు బంగారంతో కూడిన విగ్రహము. ఇవి కాకుండా తాంబూలం డీసు, తాంబూలం సంబంధించిన డీసులు అంటే మామూలు డీసులు 4, తాంబూలం డీసు, వెండి చెంబు, వెండి ప్రమిద కుందులు, బంగారం ఆభరణాలు, అమ్మవారికి సంబంధించిన కాసులు, పేర్లు, అవి మొత్తం కలిపి 47 లక్షలు. దాంట్లో ఒక డాక్యుమెంటు ట్రాన్స్ఫర్ నోట్లు మాత్రమే నా కాడ ఉండటం వల్ల ఆ వ్యక్తికి సంబంధించింది నేను ఒంగోలు కోర్టులో వేస్తున్నాను. వాళ్ళకి ఆల్రెడీ కేసు నడుస్తుంది. మిగతా డాక్యుమెంట్లు మొత్తం అన్నీ మిస్ అయినాయి. వాటికి సంబంధించిన కొన్ని ఫోటోలు నా దగ్గర ఉన్నాయి.
మొత్తం బంగారం ఎంత, వెండి ఎంత సార్?
సుమారు బంగారము వెండి వచ్చి 12 కేజీల 400 గ్రాములు ఉంటుంది రఫ్గా. బంగారం అంటే అది అమ్మవారి బంగారం, చాలా విలువైన వస్తువులు ఉన్నాయి. నేను ఇంకా చెప్తాను. ఈరోజే ఎఫ్ఐఆర్ కడతానన్నారు సారు. మన సిఏ సారు వీలైనంత త్వరగా ఇవన్నీ త్వరగా చేసి మనకి అందజేస్తానన్నారు.